మార్కెట్ గురించి ఏం సిచ్యువేషన్ జరుగుతుంది, అసలు రేట్లు వస్తాయా లేదా, అసలు ఏం జరగబోతుంది అని చాలామంది రైతులు అలాగే వ్యాపారస్తులు అందరూ కూడా కామెంట్ చేయడం, అలాగే వాట్సాప్ గ్రూపులో కూడా మెసేజ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటూ వెళ్దాం. సో మన ఛానల్లో డైలీ కూడా జెన్యున్ ప్రతి ఒక్కటి కూడా మార్కెట్ సంబంధించి కానీ ధరలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మార్కెట్ తగ్గిపోయినప్పుడు అమ్ముకోండి అమ్ముకోండి అని చాలామంది యూట్యూబర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా అక్కడక్కడ మోపై ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఎవరు ఏంటిది అనేది కూడా మీరు జాగ్రత్త చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంత కష్టపడి మార్కెట్లో సమాచారం కానీ సేట్ల దగ్గర కానీ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటూ మీకు ఇవ్వడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా రైతులందరూ కూడా లైక్ చేసి తోటి రైతులకు మన ఛానల్ని షేర్ చేయగలరు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా నేను ఎప్పటి నుంచో చెప్పుకున్నది, గత మూడు నెలల నుంచి కూడా చెప్పుకొని వస్తున్నా, ఈ సంవత్సరం అతివృష్టి అనావృష్టి కారణం వల్ల సో చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎల్నినో ఎఫెక్ట్ వల్ల వర్షాలు బాగా ఎక్కువగా పడడం, అలాగే ఈ పంటలకు సంబంధించి ఏ ఒక్క రాష్ట్రాల్లో కూడా పరిస్థితి బాగలేదు. ఆంధ్ర తెలంగాణలో కాదు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, అలాగే భారతదేశ వ్యాప్తంగా కూడా పరిస్థితి ఈ విధంగానే ఉంది. అలాగే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి అది దానికి సంబంధించి కూడా నేను తెలియజేయడం జరుగుతుంటే ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇచ్చుకుంటూ రావడం జరుగుతుంది. సో ఈ ఈ సంవత్సరం మిర్చి పంట పండడం చాలా కష్టతరమైన విషయం. మిర్చి రైతులందరూ కూడా చాలా రకాలైనటువంటి తెగుళ్ళు అన్నింటినీ కూడా తట్టుకొని ముందుకు వెళ్తేనే దిగుబడులు వచ్చే అవకాశం అయితే ఉంది. సో మిర్చి పంట అల్లాటప్ప కాదండి పండేది, ఏదో గాలికి వదిలేస్తే పొద్దున వేస్తే మళ్ళీ లేకపోతే మూడు నాలుగు నెలల తర్వాత చూసుకుంటే కాదండి. ప్రతి ఒక్కటి కూడా చిన్నపిల్లని మనం ఏ విధంగా పెంచుతామో ప్రతి ఒక్కటి వన్ డే టూ డే ప్రతి ఒక్కటి కూడా డే బై డే చూసుకుంటాం మనం ఎదుగులో రావాలి. సో ఎకరానికి లక్షన్నర నా యొక్క తెలిసిన నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం నేనున్న మార్కెట్లో ప్రతి ఒక్కరు చూస్తాను కాబట్టి లక్షన్నర నుంచి రెండు లక్షల మిర్చి పంటకి కవులు కానీ, రైతులు ఉన్నటువంటి కలుపులు కానీ, ఫెర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, కూలీల ఖర్చులు కానీ ప్రతి ఒక్కరు కూడా క అన్నీ కూడా బేరేజ్ వేసుకుంటే లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు అయితే మిర్చి ఖర్చు రావడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, స్టాకులు ఏ విధంగా ఉంది ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటే గత నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి అన్ని వాట్సాప్ గ్రూపుల్లో రైతులు ఏమి పిచ్చోళ్ళు, మీరు మిర్చి ధరలు వచ్చినప్పుడు అమ్ముకోండి అని చాలామంది మెసేజ్లు, సో మార్కెట్ రాదండి అమ్ముకోండి అమ్ముకోండి అంటున్నారు. ఇంకొకళ్ళు ఏం చెప్తున్నారంటే సో రైతులు ఏమి పిచ్చోళ్ళు కాదు, సో వ్యాపారస్తులు పెట్టినటువంటి స్టాకులు కూడా ఎవరు పిచ్చోళ్ళు కాదు, సో ఎవరెందుకు ఎప్పుడు ఏ ఏ సరుకు అమ్మాలో ఎప్పుడు ఏ విధంగా చేయాలో వాళ్ళకందరికీ కూడా తెలుసని కూడా ఆ ధోరణిలో కూడా మెసేజ్లు అయితే రావడం జరిగింది. అసలు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో వ్యాపారస్తుల నుంచి అంచనా ఏ విధంగా ఉంది, మార్కెట్ పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా ప్రతి ఒక్కరు కూడా నేను డీటెయిల్డ్గా గత మూడు సంవత్సరాల నుంచి కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మార్కెట్ సంబంధించి జెన్యున్ కంటెంట్, మార్కెట్ ఏ విధంగా ఉంటుంది, సో సిచ్యువేషన్ అనాలిసిస్ ప్రతి ఒక్కరు కూడా క్లియర్ కట్గా ఇవ్వడం జరుగుతుంది. సో మన యొక్క అంచనాలన్నీ కూడా కరెక్ట్ అవుట్ కరెక్ట్ అవ్వకుండా రావడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర, తెలంగాణలో అలాగే కర్ణాటక సంబంధించిన రైతులందరూ కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు బ్యాడిగి రకాలు సూపర్ టెన్లు, నెంబర్ ఫైవ్లు కర్ణాటకలో పండేటువంటి బల్లారి అలాగే ఈ యొక్క రాయచూరు ఏసీల నుంచి అక్కడ ఉన్నటువంటి పంట తీసుకొచ్చి మన గుంటూరు ఏసీలో దాదాపు గుంటూరులో నూట పది ఏసీలు ఉన్నాయి. దాదాపు ఈ సంవత్సరం అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని ఏసీలు కూడా ఫిల్ అవ్వడం జరిగింది. అలాగే కర్ మన యొక్క కర్ణాటక సంబంధించిన రైతులందరూ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే బ్యాడిగి రకాలన్నీ కూడా టూ జీరో ఫోర్ త్రీ నలభై వేలు నుంచి నలభై ఐదు వేలు అమ్మే టూ జీరో ఫోర్ త్రీ ఈ రోజు వచ్చేసి పదహారు పదిహేడు వేలు అమ్మటానికి కూడా చాలా కష్టంగా మారడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం ఎక్కువగా ఉన్నటువంటి రైతులందరూ కూడా బ్యాడిగి రకాలు మంచిగా రావడం, అలాగే ఈ యొక్క గుజరాత్, ఉత్తరప్రదేశ్లో బెరేలో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఈ యొక్క బ్యాడిగి రకాలు ఎక్కువగా కల్టివేషన్ చేయడం వల్ల ఈ మన యొక్క ధరల మీద ఎఫెక్ట్ చూపిందని తెలుసుకోవచ్చు. సో ఎప్పటికప్పుడు పండినటువంటి పంట ఏదైతే తేజ రకాలు ఉన్నాయో అన్నీ కూడా చైనా ఎక్స్పోర్ట్లు అలాగే లైన్ మీద వెళ్ళడం జరిగింది. బంగ్లాదేశ్ అలాగే భూటాన్ పార్టీలు, మయన్మార్ పార్టీలు, మలేషియా పార్టీలు అన్నీ కూడా మంచిగా వేసి సో ఉన్నటువంటి తేజ రకాలు మంచి సీడ్ రకాలు బాగానే వెళ్ళాయి. సో ఈ సీడు నాటు బ్యాడిగి రకాలు చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం ఉన్నటువంటి మార్కెట్కి భిన్నంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం కొనసాగడం జరిగిందండి. రెండు వేల ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మాత్రం సో ఫిబ్రవరి నుంచి ధరలు భారీగా కోతలు గురవడం, రెండు నుంచి మూడు రోజుల్లోనే రెండు వేలు మూడు వేలు మార్కెట్ డౌన్ అవ్వకుండా పది పన్నెండు వేలకు రావడం జరిగింది. సో అన్ని మార్కెట్లు కూడా ఉన్నటువంటి సీడ్ నాటు రకాలన్నీ కూడా రెండు వేలు మార్కెట్ కదిలిందండి. అంతకుముందు పదివేలు పదకొండు వేలు నడిచేవి అన్నీ కూడా పదమూడు వేలు పద్నాలుగు వేలకు రావడం జరిగింది నాటు. అలాగే త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లు చూసుకుంటే పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు వరకు కూడా డెలక్స్ సుపీరియర్ వాంటింగ్ ఉన్న రకాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. సో అన్ని రకాలకు కూడా చురుకుదల రావడం, సేల్స్ బాగానే వచ్చాయండి. సో కొనుగోలు పరిస్థితి కూడా మూమెంట్గా మంచిగా ఉండడం జరిగింది. అలాగే సో స్టాక్ వివరాల గురించి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఉన్నటువంటి స్టాక్ వివరాల గురించి మాట్లాడుకుందాం. సో ప్రధానంగా చూసుకుంటే గుంటూరు వ్యాప్తంగా నలభై లక్షల పైచిలుగ్గా ఇప్పటి వరకు అయితే ఈ యొక్క దాదాపు మూడు నెలల నుంచి సేల్స్ అయితే డెబ్బై నుంచి డెబ్బై ఐదు లక్షలు ఉంటే దాదాపుగా ఒక ముప్పై లక్షల వరకు అయితే సేల్స్ అవ్వడం జరిగింది. సో ఏసీల వద్ద కానీ మార్కెట్లలో కానీ దాదాపుగా మార్కెట్కి యాభై నుంచి అరవై అరవై ఐదు వేలు రోజు మార్కెట్కి రావడం జరిగింది. సో ఇంకొక నలభై ఐదు లక్షలు పైచిలుగ్గా అయితే గుంటూరు ఏసీలు సంబంధించి ఉండడం జరుగుతుంది. అలాగే నడి నడిపూడి, సత్తెనపల్లి, చిలకలూరుపేట, ఈ యొక్క గురజాల, పిడుగురాళ్ళ, కారంపూడి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏసీల్లో చూసుకున్నట్టయితే ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల వరకు అయితే సుమారుగా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మన ఖమ్మం, వరంగల్, మైబాద్, భద్రాచలం, అన్నారుగూడెం, అలాగే ఈ యొక్క తల్లాడ ఈ సంబంధించిన ఏసీల్లో, అలాగే మధిర ఈ సంబంధించిన ఏసీల్లో చూసుకుంటే దాదాపుగా ముప్పై లక్షల వరకు అయితే తేజ రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, నాటు బ్యాడిగి రకాలు, అలాగే ఈ భద్రాచలం క్వాలిటీస్ కావచ్చు, ఈ రకాలు మొత్తం కూడా కలుపుకుంటే ముప్పై లక్షల వరకు అయితే తెలంగాణ వ్యాప్తంగా అయితే సరుకు ఉండే అవకాశం ఉంది. అలాగే కోదాడ కానీ, సూర్యాపేట, అలాగే దొండపాడు ఏసీలు సంబంధించి కూడా అన్నీ కూడా కలుపుకొని ముప్పై లక్షలు ముప్పై రెండు లక్షల వరకు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ యొక్క కర్ణాటక సంబంధించి ఉన్నటువంటి సరుకులు చూసుకుంటే ఈ యొక్క బేడియా మార్కెట్, అలాగే ఈ రాయచూర్, బళ్ళారి ఏసీలకు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఇక మన రాయలసీమ ప్రాంతం కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి ఓజా, ఆమన్గల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, నారాయణపేట్ ఈ యొక్క ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఈ యొక్క కర్ణాటక దగ్గర కాబట్టి బ్యాడియా మార్కెట్ వెళ్ళడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ మార్కెట్కి కూడా మలక్పేట మార్కెట్కి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అటు నుంచి కూడా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు అయితే స్టాక్ ఉండే అవకాశం ఉంది. సో ఇక చిన్న చితక ఏసీలు అయితే ఏదైతే ఉన్నాయో ఈ అన్ని ఏసీలు కూడా కలుపుకుంటే దాదాపుగా ఇప్పుడున్న పరిస్థితి ఈరోజు చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మిర్చినే ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. సో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఈ యొక్క గుజరాత్ పండినప్పటికి కూడా అలాగే ఈ యొక్క స్పైసెస్ బోర్డ్ రిపోర్ట్ ప్రధానంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఆధారంగా మన మిర్చి క్వాలిటీ ఎక్కువ కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా వస్తాయి. క్వాలిటీ మిర్చిని ఎక్కువగా ప్రిఫర్ చేయడం జరుగుతుంది. స్పైసెస్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ విధంగా తీసుకోవడం జరుగుతుంది. సో అందుకనే ప్రధానంగా మన మూడు రాష్ట్రాలలో ఉన్నటువంటి మిర్చికే దానికి సంబంధించి ఆధారంగానే మార్కెట్ అనాలిసిస్ చేయడం జరుగుతుంది. దాదాపుగా కోటి నుంచి కోటి పది లక్షల వరకు అయితే టిక్కీలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి ఏసీలో ఉండడం జరిగింది. ఈ ఈ ఏసీలో ఉన్నటువంటి పంట చూసుకున్నట్టయితే ఎప్పటికీ కూడా ఒక పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు అయితే ఐటీసీ కంపెనీలు, కారం కంపెనీలు, మసాలా కంపెనీ నిల్వలు అనేవి అది ప్రతి సంవత్సరం కొనసాగడం జరుగుతుంది. సో ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క సరుకు రైతు వారి సరుకు కావచ్చు, అలాగే వ్యాపారస్తుల సరుకు, అలాగే బేర్స్ సరుకు ఉండడం, అలాగే సంబంధించిన అంత అంత సరుకు కూడా ఉండడం జరుగుతుంది. సో దాదాపుగా చురుగ్గా ఆగస్టు లాస్ట్ నుంచి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి బాగా సేల్స్ అనేది కొంచెం బాగా కదిలిందండి. మార్కెట్ కూడా వ్యాపారస్తుల్లో కూడా లైన్ మీద సరుకు వెళ్ళడం, ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ మీద కూడా స్పైసెస్ రావడం వల్ల సో అన్ని ఆంక్షలు, ఉల్లి మీద ఉన్నటువంటి ఆంక్షలు కావచ్చు, ఈ యొక్క ఆహార ధాన్యాలు, ఆహార పంటల మీద ఏదైతే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా సడలించడం వల్ల బాగానే సరుకు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. లైన్ మీద మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి ఏసీల దగ్గర నుంచి కూడా అంటే మార్కెట్ తీసుకొని రాకుండా ఏసీల దగ్గరే ఏసీల దగ్గరే కొనుగోలు చేసి సో <clears throat> export వెళ్ళడం జరుగుతుంది. అలాగే అంటే పంటకాలం అంటే ఆంధ్ర ప్రతి సంవత్సరం మార్చ్ అంటే మార్చిలో వాళ్ళు మొక్కలు పెంచుకునే వాళ్ళని మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వాళ్ళు. సో ఏప్రిల్ మే నుంచి వాళ్ళు కల్టివేషన్ చేసుకుంటూ వచ్చి దాదాపుగా వాళ్ళకి సెప్టెంబర్ అక్టోబర్లో పంట చేతికి వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటికి కూడా ఫర్దర్ చూసుకున్నట్టయితే ఈ సంవ పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో ఐదు వేల నుంచి పదివేల బస్తాలు సో ఈ మన యొక్క బేడియా మార్కెట్ కానీ నాగ్పూర్, సోలాపూర్ మార్కెట్లు కొనసాగే అవకాశం ఉంది. కానీ ఈ సంవత్సరం భిన్నంగా పరిస్థితులు అక్కడ ఒక్క బస్తా కూడా మార్కెట్లకు రావడం లేదు. సో వర్షాలు ఎక్కువగా ఉండడం, వాళ్ళు కూడా మిర్చి అంత ఎక్కువ బెల్ట్ వేయలేదండి. సో ఇతర పంటల వైపు ఆహార ధాన్యాలు అలాగే కొన్ని రకాల ఈ స్పైసెస్కి డిమాండ్ ఉండడం వల్ల ఇతర పంటల వైపు యాలకులు కానీ అలాగే ఎల్లిపాయలు కానీ ఇలాంటి పంటల వైపు అయితే ఎక్కువ వేయడం జరిగింది. సో చిల్లీస్ ఆల్మోస్ట్ వేసినటువంటి పంట వర్షాలు ఎక్కువగా పడడం చాలా వరకు అయితే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర పంట డ్యామేజ్ అవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ సేట్లు కానీ ప్రతి ఒక్కరితో కూడా నేను మాట్లాడకుండా వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటా ఉన్నాను. ఇక ఉన్నటువంటి కొంచెం మూడు నాలుగు జిల్లాలు ఏదైతే బేడియా పక్కన ఉన్నటువంటి రాయగఢ్ ఈ యొక్క జిల్లాలు ఏదైతే ఉన్నాయో మూడు నాలుగు జిల్లాలు అక్కడ నుంచి కొంచెం పంట సిచ్యువేషను ఒక మాదిరిగా అయితే ఉండడం జరిగింది. సో అలాగే మన చైనా ఎక్స్పోర్ట్లు మార్కెట్ ఓపెన్ చేసి ప్రతి సంవత్సరం వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ సంవత్సరం వాళ్ళు ఇంకా రేట్లు ఏమైనా తగ్గుతాయా ఈ సంవత్సరం ఎక్కువగా ఉండడం వల్ల అని రాలేదు. ఇప్పుడు కూడా చైనాలో ప్రతి ఒక్కడు కూడా మన వీడియోలు పెట్టడం జరిగింది. తుఫాన్ల వలన ప్రతి ఒక్కరు కూడా ఆడ నష్టపోవడం జరిగింది కాబట్టి ఎక్స్పోర్ట్లు అనేవి కూడా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయ్యే లైన్ మీద అవకాశం అయితే ఉంది. సో చైనా కూడా ఫర్దర్ ఎక్స్పోర్ట్లు వచ్చే అవకాశం ఉంది. అమెరికా, ఈ యొక్క బంగ్లాదేశ్, అలాగే ఈ యొక్క Myanmar, Sri Lanka party super ten ఇవన్నీ కూడా మూమెంట్ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఆర్డర్లు కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆంధ్ర, తెలంగాణలో ప్రధానంగా వర్షాలు ఎక్కువగా మళ్ళీ ఈ నెల ఇరవై నుంచి వచ్చే నెల ఇరవై అక్టోబర్ ఇరవై వరకు అయితే దాదాపుగా ఐఎండి కూడా అంచనా వేసి తుఫాన్లు భారీగా ఉండే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. సో నవంబర్లో ఏదైనా చలి మళ్ళీతే తోటలో కొంచెం ఫర్దర్ యాక్షన్కి వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా వేయటం మళ్ళీ ఎండ తీయటం చనిపోవడం, వేయటం ఎండ తీయటం చనిపోవడం జరిగితే మాత్రం పంట మీద కొంచెం రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఏసీలకైతే మూడు నెలల వరకు అయితే డోకా లేదండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి పంట చూసుకున్నట్టయితే ఆంధ్ర తెలంగాణలో పంట మనం మనం ఎస్టిమేట్ చేయలేము. వర్షాలు ఎక్కువగా ఉండడం, ఇప్పుడు వేసినటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో ఏ అంటే మొన్న దాకా వేసారు మళ్ళీ వానపడడం. దాదాపుగా చూసుకున్నట్టయితే గుంటూరు వ్యాప్తంగా గుంటూరు మొన్న ఈనాడు ఎడిషన్లో ఇవ్వడం జరిగింది. నలభై నాలుగు లక్ష లక్షల నలభై నాలుగు వేల హెక్టార్లు వేసేది ఉంటే పద్నాలుగు వేల హెక్టార్లు మాత్రం వేయడం జరిగింది. అంటే అవి కూడా ఈ యొక్క వర్షాలకి దెబ్బతినడం వల్ల మళ్ళీ కూడా వేయడం జరుగుతుంది. సో నార్లు కూడా రైతులందరూ కూడా చాలా వరకు అయితే మంచిగా దొరకడం జరుగుతుంది. ఎందుకంటే రైతు వారీగా sixty to sixty five percentage పెంచుకున్నారు. అలాగే నర్సరీ వాళ్ళు కూడా కొంచెం వేయడం వల్ల రైతులందరూ కూడా నారు డోకా అయితే కనం అంతగా ఇబ్బంది అయితే లేదు. సో ఏదన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ డ్యామేజ్ అయితే నార్లు కొంచెం డిమాండ్ అయితే వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ఏదైనా విషయాలు మర్చిపోయినట్టయితే కామెంట్ చేయండి. సో మార్కెట్లు అన్నీ కూడా ఒక మూమెంట్గా కొనసాగడం జరుగుతుంది. సో రానున్న రోజుల్లో పది పదిహేను రోజుల్లో మళ్ళీ దసరా ఆర్డర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. మూడు నెలల వరకు అయితే ఏసీలో ఉన్న మిర్చికి ఇబ్బంది అయితే లేదు.
సో బిఎఫ్ రకాలు అలాగే ఈ ఎక్కువ డబ్బులు పెట్టి అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు వేలల్లో కూడా స్టాకులు పెట్టుకున్న రైతులందరూ కూడా వ్యాపారస్తులు భయపడుతున్నారు. సో మార్కెట్ రాదేమో, వాట్సాప్ గ్రూపులో ఈ విధంగా చేయడం జరుగుతుంది అన్నీ కూడా. ఎందుకంటే అక్కడక్కడ తయారయ్యి ఏదో ఒకటి పెడదాం, ఏదో ఒకటి జరిగిద్ది ఏదో అని ఉన్న సిచ్యువేషన్లో ఎక్స్పోర్ట్లు మంచిగా వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. పంట కూడా ఉన్న సిచ్యువేషన్లో చూసుకుంటే ఈ రేట్లు నడిస్తే వ్యాపార మార్కెట్లో రైతులందరూ కూడా మళ్ళీ మొక్కజొన్న వైపు కానీ పత్తి ఏదో ఒకటి వేసుకోవడానికి, ఎందుకంటే నువ్వు రెండు లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టే బదులు మొక్కలు ఇప్పుడు మొక్కజొన్న మూడు వేలు నడుస్తుందండి. ఫర్దర్గా ఇప్పుడు మిర్చి వేసి ఏమైనా డ్యామేజ్ అయితే ఇంకో ఫర్దర్ స్టెప్ తీసుకునే అవకాశం అయితే ఉంది. సో కాటన్ కూడా మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో, ఎనిమిది వేలు పదివేలు కూడా సీజన్లో అయితే వచ్చే అవకాశం ఉంది. సీసీఐ కూడా ఏడు వేలు ఎనిమిది వందలు ఎనిమిది వేలు వరకు అయితే ప్రధాన మార్కెట్లు అన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఖమ్మం, గుంటూరు, వరంగల్, కేసముద్రం, ఆదోని మార్కెట్లో కూడా పత్తి ఎనిమిది వేలు వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మిర్చి వేసి ఏమన్నా నార్లు డిమాండ్ అంటే నార్లు ఇబ్బంది పడటం కానీ లేకపోతే తోటలో మంచి దశలో ఏమైనా ఇబ్బంది అయినా కానీ సో ఫర్దర్గా రైతులు వేరే పంట అయితే వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే డిమాండ్గా సో ఇత్తనాల తయారీకి మనం మొక్కజొన్న వెళ్ళడం జరుగుతుంది. అంతకుముందు చెరుకు తయారీకి ఇత్తనాలకి వాడేవాళ్ళు, కానీ ఇప్పుడు మనం మొక్కజొన్న మొక్కలు అలాగే చేపల పిట్టుకు కూడా వెళ్ళడం జరుగుతుంది కాబట్టి సో ఫర్దర్ పంటల మీద అయితే ఫోకస్ చేసే అవకాశం ఉంది. సో ఈ విధంగా మిర్చి ధరలు సో మార్కెట్ రైతులందరికీ కూడా హెవీ మార్కెట్ నడిస్తేనే గిట్టుబాటు ధర అవుతుంది. So twenty five <clears throat> twenty to twenty five మధ్యలో మిర్చి ధరలు ఏదైతే నడుస్తాయో కొంచెం డిమాండ్గా మార్కెట్ ఉంటుంది. అలాగే ఈ two zero four three double five three one three double five ఈ యొక్క టమాటో కానీ వండర్ హాట్ కానీ ఈ సెగ్మెంట్లు అన్నీ కూడా హెవీ మార్కెట్ నడిచే మార్కెట్ తీసుకొచ్చి పది పదిహేను వేలు ఇరవై వేలు పెడితే సో రైతులందరూ కూడా ఏం చేయాల్సి తలదోసిన పరిస్థితి అయితే ఏర్పడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రైతులందరూ బాధలండి. ఎందుకంటే ఏదో ఏసీలో కూర్చొని మార్కెట్ దింపాలి దింపాలి అలాగే వద్దు లేకపోతే ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. సో ఫర్దర్గా రైతు అనే కష్టం ప్రతి ఒక్కడు కూడా పడి మార్కెట్ తీసుకొచ్చేసరికి మార్కెట్ లేకపోవడం, మార్కెట్ లే లేదు అనుకొని ఎట్టోకట్ట ఏసీలో పెట్టుకున్న ఏసీలో ఉన్నటువంటి సరుకు కూడా రేట్లు లేకుండా రావు రావు అని చెప్పడం, అలాగే సో రైతులందరూ కూడా అప్పుల పాలు కావడం జరుగుతుంది. ఇలాంటి అన్నీ కూడా ఓవర్కమ్ చేయడం కోసం మన యొక్క ఛానల్ని తీసుకొని వచ్చి ఏ సిచ్యువేషన్ ఏ విధంగా జరుగుతుంది ప్రతి ఒక్కడు కూడా రైతుకి ఎవ్రీ పాయింట్ రైతుకి కీ చేయడం జరుగుతుంది. అలాగే మార్కెట్ ఈరోజు జెండాపాడు ఎంత అయితే ప్రతి ఒక్కడు కూడా రైతుకి ఏ విధంగా తెలియజేయడం, ఎందుకంటే పది మంది రైతులు తెలిస్తే ఈరోజు ధర ఎంత ఉంది, సేట్లు కానీ వ్యాపారస్తులు కానీ మన పంట కొన కొనడానికి వచ్చినప్పుడు ఈరోజు జెండాపాడు ఎంత ఉంది. అందుకంటే ఎవరైనా ఇప్పుడు నువ్వు ఆడ పదహారు వేలు పదిహేడు వేలు అయితే నువ్వు పదమూడు పద్నాలుగు వేలకు అమ్ముకుంటే, ఎందుకంటే ఎంతో కష్టపడి ఆరు నెలలు కాయ కష్టం చేసి నీళ్లు పెట్టి మొక్కజొన్న ఇలా మందు కట్టలు జల్లి అన్నీ కూడా కష్టపడి వస్తే నువ్వు ఒక మూడు అంటే చెయ్యి మార్చినందుకే మూడు వేలు పోతే మరి ఆయన కష్టపడి ఎంత దూరం తెచ్చిన తెచ్చినందుకు ఆయనకి దక్కాల్సిన గౌరవం దక్కకపోవడం రైతుకి ఈ విధంగా సిచ్యువేషన్ అన్నీ కూడా ఉన్నాయి. సో గవర్నమెంట్లు అన్నీ కూడా వీటి మీద ఫోకస్ చేసి రైతుకి గిట్టుబాటు ధర కల్పిస్తే రైతులందరూ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో సిచ్యువేషన్ చూసుకుంటే మార్కెట్ గురించి మిర్చి రై మిర్చి ధరల మీద కూడా ఎవరు ఆలోచన కానీ భయం కానీ ఏమి సిచ్యువేషన్ కూడా ఫీల్ కామాకండి. ఉన్న సిచ్యువేషన్ మంచిగా ఉంది. మిర్చి ధరలు కూడా మంచి సిచ్యువేషన్ నడవడం జరుగుతుంది. అన్ని రాష్ట్రాల్లో కూడా పంటి పంట పంట పరిస్థితి బాగాలేదు. మన రాష్ట్రాల్లో కూడా పండే అవకాశం కూడా చాలా రకాల ఈ యొక్క ఓవర్కమ్ సిచ్యువేషన్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని వస్తేనే మంచిగా ఉంటుంది. అలాగే ఇతర దేశాలలో కూడా పంట పంట పరిస్థితి బాగాలేదు. ఎక్స్పోర్ట్లు అన్నీ కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంది. అన్ని రకాలు కూడా హెవీ మార్కెట్ కొనసాగే అవకాశం ఉంది. వాళ్ళు సిచ్యువేషన్లు ఏంటంటే ఈ మార్కెట్లు ఈ విధంగా చేయడం జరిగితే వ్యాపారస్తుల చేతిలోకి సరుకు వెళితే తర్వాత వాళ్ళు లేపుకొని అమ్ముకునే అవకాశం ఉంది. ఈ విధంగా చాలా పాయింట్లు ఉండే అన్నీ కూడా మేము చెప్పకూడదు. అయినప్పటికీ కూడా రైతులందరూ గమనించండి. తేజ తాలు చూసుకుంటే పదకొండు వేలు సుపీరియర్ కొనసాగడం జరుగుతుంది. సీడ్ తాలు ఐదు వేలు నుంచి ఆరు వేలు, అలాగే నాటు తాలు వచ్చేసి ఐదు వేలు నుంచి ఏడు వేల మధ్యలో కొనసాగడం జరుగుతుంది. కలగలుపులు, మిక్సింగ్లు, బిఎఫ్లు, సిఎఫ్లు ఏదైతే ఉన్నాయో గర్భాలు పోయిన ఉన్న రకాలైతే తాలు రెండు వేల నుంచి మూడు వేలు ఏదైతే ఉన్నాయో నేను చెప్పిన ఐదు వేలు నుంచి ఆరు వేలు ఉన్నాయో అవి తొమ్మిది వేలు ఆ విధంగా. అలాగే తేజ సెగ్మెంట్ అయితే పదమూడు పద్నాలుగు వేలు వరకు అయితే సెగ్మెంట్లు కొనసాగడం జరుగుతుందండి. సో కొత్తగా చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయగలరు. ఉంటానండి, బాయ్.